2 3. Hi friends, welcome to మన రత్న కాంపిటేటివ్ ఛానల్. సో ఈరోజు నాకు అందినటువంటి ప్రాముఖ్యమైనటువంటి AP DSC latest news. So కొంతమంది అయితే కనుక ఆఫర్ ఉందని, అలాగే వస్తున్నటువంటి ఉగాది, ఇక రంజాన్ మాసం కాబట్టి ఏప్రిల్ 11న ఈ ఆఫర్ ఉంది, అవి ఇవి అని చెప్తూ ఉన్నారు. సో dsc aspirants అభ్యర్థులు దయచేసి మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే నేను ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని అంతటినీ కూడా రంగరించి సేకరించుకుంటా ఉన్నాను. ఈ విషయాలు ఏంటి అంటే మీకు ఇప్పటి వరకు 6100 6100తో dsc notification government విడుదల చేసింది. ఎస్, కానీ దీనిని కోర్టులో చూస్తే ట్రైబల్ పోస్టులకు సంబంధించి 500 పోస్టులు అండి, 550. మరి ఈ పోస్టులు తగ్గాయి కదా, మీకు ఈ విషయం తెలియదు. కానీ వాస్తవంగా మాట్లాడినటువంటి పోస్టుల సంఖ్య 8900 పోస్టులు. సో ప్రస్తుతం అయితే కనుక నాకు వచ్చినటువంటి సమాచారంలో జిల్లాలలో మీకు కృష్ణా జిల్లా ఉంది. కృష్ణా జిల్లాలో పోస్టుల సంఖ్య మీకు తెలుసు కదా, కానీ కృష్ణా జిల్లాలో పోస్టులు పెరుగుతున్నాయి. సో నాకు తెలిసినంత వరకు కూడా నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, మీరు నిజంగా dsc aspirants అభ్యర్థులే అయితే ఈ రత్నం సార్ చెప్పింది 100% కరెక్టు అని మీరు ఖచ్చితంగా మీరైతే కనుక మీరు భావిస్తారండి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. ఇక కృష్ణా జిల్లాలో పోస్టులు పెరుగుతున్నాయండి. అలాగే కర్నూలు జిల్లాలో ఎవరైతే కర్నూలు, సో కొంతమంది వీడియోలలో వారుకున్నటువంటి రకరకాలుగా వారు చెబుతూ ఉన్నారు ఏమని, సో కర్నూలు జిల్లా అభ్యర్థులు, కర్నూలు జిల్లా అభ్యర్థులు, ఏ కర్నూలు జిల్లా ఒకటే కనబడుతున్నాయి ఏంది మీకు? కర్నూలు జిల్లా ఒకటేనా? సో ఉన్నటువంటి జిల్లాలో నీకు కనపడడం లేదా? That's my question. So ఇది వాస్తవంగా మీరు ఆలోచించుకోండి నేను చెప్పేటువంటి ఈ విషయాలన్నీ కూడా. అంటే కర్నూలు జిల్లాలో పోస్టులు పెరుగుతున్నాయి. కర్నూలు జిల్లాయే కాదు, గుంటూరు జిల్లాలోను, కృష్ణా జిల్లాలో, తూర్పుగోదావరిలో, సో నాకు ఉన్నటువంటి నెల్లూరు, కొన్ని జిల్లాల్లో చక్క పోస్టులన్నీ కూడా పెరుగుతున్నాయండి.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో పోస్టు పెరగాలి అని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులకు న్యాయం జరగాలి అని. సో వాస్తవంగా మీరు ఏదైతే ముందుగా అనౌన్స్ చేశారో విద్యాశాఖ నుంచి వచ్చినాయో ఆయా జిల్లాలలో మరి పోస్టుల గురించి వచ్చాయి కాబట్టి అవి పెరగాలి అభ్యర్థులకు. సో చక్కగా విలువైనటువంటివిగా వారు ఉద్యోగులుగా స్థిరపడాలి అని ఇది భావించాలి. అవునా కాదా అన్నది మీరు వాస్తవాలను దృష్టిలో పెట్టుకోండి. నేనే ఆఫర్లు పెడతా, అదేందా? సో నా దగ్గర లేవా, చాలా ఉన్నాయి. ఎస్జిటి వాళ్ళకి స్పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్, సో అన్ని స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి వాళ్ళందరికీ ఉపయోగపడేటట్లుగా అన్ని మెటీరియల్ ఉన్నాయి. కానీ నేను మీకు ఇక్కడ ఇవన్నీ ఏం చెప్పట్లేదు కదా, మీకు అర్థమైందా? సో నాకు కావాల్సింది ఒక్కటే, నాకు కావాల్సింది ఒకే ఒక్కటి. ఏంటి అది కూడా? కేవలం ఇక్కడ జిల్లాల్లో ఎన్ని పోస్టులు పెరుగుతున్నాయి కొంతమందికి. సో ఈసారి అయితే కనుక చూసుకోండి ఫ్రెండ్స్, దయచేసి జిల్లాల్లో పోస్టులు పెరుగుతున్నాయి, మహిళా అభ్యర్థులకు అవకాశాలు మెండుగా పెరుగుతున్నాయి. సో దానికి సంబంధించి క్లారిఫికేషన్ అంతా నా దగ్గర ఉంది. సో వీళ్ళకంటే సబ్జెక్ట్ తెలీదు, రోస్టర్ పాయింట్లు తెలీదు. అలాగే ఇక్కడ మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే చాలామంది అండి, చాలామంది మాట్లాడాలంటే సో ఈ డిఎస్సిలో పోస్టులే కాకుండా రెండోదిగా వయోపరిమితి పెరగాలి. సో ఇది కదా మనకు కావలసినటువంటి విషయాలు. సో నేను చెప్తున్నానండి, దయచేసి కొంతమంది రకరకాలుగా వాదనలు, ఎప్పుడు జరుగుద్దో తెలియదు, ఎలా జరుగుద్దో తెలియదు, ఇలాంటి సోది, ఇలాంటి వేస్ట్, అర్థమైందండి? ఇలాంటి సోది అన్నీ మనకి తర్వాత. కానీ ఒకటి జరగాలి అని, పెరగాలి అని, రాయాలి అని, స్థిరపడాలి అని. సో ఇది ఈ విషయాలు మీరు అన్వయించుకోండి. నేను చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా మీరు సో తెలుసుకోండి చాలు, అంతే, అంతకని ఏమీ కాదు. ఓకేనా? సో వాళ్ళకున్నటువంటి వాళ్ళ బిజినెస్లు ఉంటాయి, సో వారుకున్నటువంటి వారి యొక్క ఆ యాప్లు ఉంటాయి, వారి యొక్క మెటీరియల్. నేను లేస్తే మనిషిని కాదు, నేను తోపు తురుము తొరంగే పెట్ట ఇలాంటివన్నీ చాలా చెప్తూ ఉంటారండి. నేను చెప్పరు అని నేను చెప్పట్లేదు. నేను ఇక్కడ అభ్యర్థులు కూడా మీరు తెలుసుకోండి, అర్థమైందా? సో ఇక్కడ విద్యాశాఖ నుంచి మీకు ఇంతవరకు కూడా ఎక్కడ రాలా. కానీ విద్యాశాఖలో ఈ గత ప్రభుత్వం అంటే స్లీపింగ్ మోడ్ అంటాం దీన్ని, స్లీపింగ్ మోడ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ నుంచి మరి ఎందుకు చెప్పారు ఆల్రెడీ అయితే కనుక మనకు చాలా స్పష్టంగా కనపడేటువంటి విషయాలు ఉన్నాయండి. ఏమని? పోస్టులు అయితే కనుక పెరుగుతాయి, పోస్టులు అయితే కనుక జిల్లాలో ఎక్కడ ఏ జిల్లాలో అయితే కనుక లేవు. రేపొద్దున మీరు ఆలోచించండి, మాకు ఈ జిల్లాలో బొత్స సత్యనారాయణ డైరెక్ట్గానే బొత్స సత్యనారాయణ గారిని అక్కడ ఉన్నటువంటి విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, సో విశాఖపట్నం కావచ్చు అడిగితే రేపు మీరు ఇన్ని పోస్టులు చెప్పి ఏంటి ఈ పోస్టులు ఇచ్చారు, ఏంటి కథ ఏంటి, ఇలాగ నాలాంటి వాడు క్వశ్చన్ వేస్తాడు. అప్పుడు కథ ఏంటి మరి, అర్థమైందా? సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా పడతా ఉంటాయండి ప్రతి జిల్లాలో. ఎస్, ఇప్పుడు ఈ ఓట్ల కోసం అడుగుతారు, మీరు ఓటు అడుగుతున్నారు బాగానే ఉంది, కానీ మా జిల్లాలో ఈ పోస్టులే ఉన్నాయి, మాకు హామీ ఏమైనా రాసిస్తావా అడగాలి, తప్పేమనుందా? సో మనకంటూ కూడా భావ ప్రకటనమైనటువంటి స్వేచ్ఛ అనేది భారత రాజ్యాంగం ఇచ్చింది. సో నీకంటూ కూడా వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఉంది, నీకంటూ కూడా జీవించేటువంటి హక్కులు అనేవి ఉన్నాయి. ఇన్ని సబ్జెక్ట్ తెలుసుండి, ఇంతలా తెలుసుండి కూడా నువ్వు అడగలేకపోతా ఉన్నావు అంటే, సో అది ఒక్కసారి అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నాను, మీ విజ్ఞతనండి, అర్థమైందా? సో దయచేసి అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి. సో ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి, వాస్తవాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి జిల్లాలో నాకు తెలిసినంత వరకు నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ కూడా నేను చెప్తా ఉన్నా, వాస్తవపరమైనటువంటి రికార్డెడ్గా రెండు మీకు వాస్తవాలను చూపిస్తూ కూడా నేను చెప్తున్నా. పోస్టులు అయితే పెరుగుతున్నాయి, దాంట్లో డౌట్ లేదు, నో డౌట్, అదేనా? సో చాలా ఫ్రీగా కూల్గా ప్రశాంతంగా మీరు ఉండండి. సో చదువుతున్నటువంటి వాళ్ళందరూ మీరు చదవండి, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ ప్రాక్టీస్ చేయండి. 100% అయితే కనుక you will get the job. ఆ జాబ్ నువ్వు సాధించుకునేటువంటి విధానానికి సంబంధించి నేను సో మీకు కొంతమేరకు ఎలాగ చదవాలి, ఏ విధానంలో చదవాలి, ఏ పుస్తకాలను చదువుకోవాలి, మార్కెట్లో ఉన్నాయి కదా ఏమైనా ఇప్పుడు వరకు డిఎస్సి అభ్యర్థులు మీరు నిజంగా మనస్ఫూర్తిగా దృష్టిని సారించి గుండె మీద చేసుకుని, మీ గుండె మీదే లేనిపోయింది. ఇప్పుడు వాస్తవంగా మీరు ఆలోచించండి, ఇష్టం వచ్చినట్లు ఆఫర్లో ఏది ఇన్ని పుస్తకాలకి ఇన్ని ఆఫర్లో ఇన్ని సోదని చెప్పాడు ఒకడు. ఇప్పుడు ఎవరన్నా వస్తున్నాడా, నేను ఈ పుస్తకం రచయితనే, లేదంటే నేను ఈ యాప్లో ఈ వీడియోలు ఉన్నాయని ఎవరైనా చెప్పారా? మనస్ఫూర్తి మీరు ఆలోచించండి. నేను చెబుతున్నాను, దయచేసి రకరకాల వ్యక్తులు రకరకాలుగా వారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, చెయ్యరని నేను చెప్పట్లా. అది వాడుకున్నటువంటి మరి దయాగుణమో ఏ గుణమో మనకు తెలియదు కదా, అర్థమైందా? సో ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, బట్ కాకపోతే ఇక్కడ ఆలోచించుకోవాలి, అభ్యర్థులకు మన వైపు నుంచి ఏ విధమైనటువంటి ప్లానింగ్ ఇస్తున్నాం. బాబు ఈ పుస్తకాలు చదవండి, పాఠ్య పుస్తకాలు, పాత పుస్తకాలు, కొత్త పుస్తకాలు, 2018 నుంచి 2023, 24లో ఇచ్చినటువంటి ఈ పుస్తకాలంతా మీరు ఒక ప్లానింగ్ ప్రకారంగా చదవండి. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు సో మీరు ఇంటర్మీడియట్ ఈ బుక్స్ చదవండి అని ఒక ప్లానింగ్ ప్రకారం. సో ఈ గంటల నుంచి ఇన్ని గంటలు మీరు చదువుకోండి, లేదంటే ఈ టాపిక్ నుంచి ఈ టాపిక్ చదువుకోండి. అది చెబితే అభ్యర్థులకు సంతోషం. అర్థమైందండి? సో దయచేసి మీరు చదవటమే కాకుండా ప్రాక్టీస్ కూడా ఉండాలి. మాకు సిలబస్ అవ్వలేదు సార్, సిలబస్ ఎప్పుడు అవుతుందో తెలియదు సార్, ఇవన్నీ వద్దండి. సిలబస్ పని సిలబస్దే, మనం ప్రాక్టీస్ పని ప్రాక్టీస్. ఆ ప్లానింగ్లోకి వెళ్ళండి. నేను అందుకనే మీకు ఒక ప్లానింగ్ కూడా నేను చెప్తా ఉన్నాను. సో నీవు ఎప్పుడైతే ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తాడో ఆడు విజయం. ప్రాక్టీస్ లేదు, సో దగ్గరకు వచ్చిన తర్వాత ప్రాక్టీస్ అనుకున్నాం అనుకో, మనం ఇంకా ప్రాక్టీస్ లేకపోతే కనుక చాలా ఇబ్బంది పడిపోతాం అండి అది. సో నేను మీకు కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు చెప్పా. ప్రతి జిల్లాలో పోస్టులు పెరుగుతున్నటువంటి జిల్లాలు ఏదో చెప్పా. రెండు, కొంతమంది ప్రలోభాలు పెడుతున్నారు అవి ఇవి అని, వాటిని దృష్టిలో పెట్టుకున్నామా నిజంగా చాలా ఇబ్బందులు పడతారు. మీ దగ్గర ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు మీరు చదువుకోండి. వస్తున్నటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కరెక్ట్, ప్రతి ఇన్ఫర్మేషన్ కాదు, అవన్నీ నీకు వద్దు. నీ సబ్జెక్టు, నీ యొక్క బుక్స్ అంతే, నీ ప్రాక్టీస్, ఇదే that the bus. ఓకేనా? Thank you అండి.